Hello everyone, welcome back to my channel. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో another devotional vlog is here. రీసెంట్గా నేను నా ఫ్యామిలీతో నారాయణస్వామి టెంపుల్కి వెళ్ళాను. ఈ నారాయణస్వామి టెంపుల్ మిట్టపాలెం అంటే కోవిలంపాడు, ప్రకాశం డిస్టిక్, సిఎస్పురం మండలంలో ఉందన్నమాట. సిఎస్పురం మండలం అంటే చంద్రశేఖరపురం అనమాట. ఇది వచ్చేసి ఈ టెంపుల్ ఆర్చి అనమాట. ఇక్కడ నుంచి టెంపుల్ ఎంట్రన్స్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ నారాయణస్వామి టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్ అనమాట. ఎవ్రీ సండే వేలాది మంది భక్తులతో కలకలలాడిపోతూ ఉంటుంది. మేము వెళ్ళింది కూడా సండేనే, పర్లేదు అంత రష్ ఏమీ లేదనమాట. నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళాను. అసలు చాలా అంటే చాలా డెవలప్ చేశారు. ఇలా టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే నారాయణస్వామి స్టాచ్యూ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఈ టెంపుల్కి అయితే వివిధ మతాలకు చెందిన అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ ఆలయానికి పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఈ క్షేత్రం ఒక సర్వసంగ పరిత్యాగి సమాధి పైన నిర్మించినది కావడం విశేషం. ఇంక ఇక్కడ నుంచి టెంపుల్ లోపల అనమాట. ఈ టెంపుల్ చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేసి దేవుని దర్శనం అయితే చేసుకోవాలి. ఇంక ఇది వచ్చేసి రావి చెట్టు అనమాట. ఇక్కడైతే నాగదేవతలు కొలువై ఉన్నారు. అసలు ఆ నారాయణ స్వామి స్వామిగా ఎలా ప్రసిద్ధిగాంచాడు అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. మిట్టపాలెంలోని కొమ్మినేని వంశానికి చెందిన నారాయణ స్వామి అసలు పేరు కొండయ్య. ఈయన తల్లిదండ్రులు వచ్చేసి కొమ్మినేని మహాలక్ష్మమ్మ, వెంకట్రామయ్య. ఈ నారాయణ స్వామి చిన్నప్పుడు పరధ్యానంగా ఉంటూ పిచ్చికొండయ్యగా పేరు పొందాడు. ఈయన బాల్యంలోనే సన్యాసులతో కలిసి గ్రామం విడిచి వెళ్ళి కొన్నేళ్ల తర్వాత తిరిగి వచ్చి నారకొండ గుహల్లో నివాసం ఏర్పరచుకున్నాడు. ఇంక అక్కడే తిండి కానివ్వండి, జీవనం అంతా ఇంక అక్కడే సాగించాడు. అలా తమ జీవనం సాగిస్తూ ఉండగా ఒకానొక ఒకరోజు ఒక మహనీయుడు ఆయన దగ్గరికి చేరదీసి మంత్రోదేశము గావించి ఇక ముందు నారాయణ స్వామిగా విలసిల్లిగలవని దీవించి అంతర్ధానమయ్యెను.
ఇక అప్పటి నుంచి ఆయన నారాయణ స్వామిగా ప్రసిద్ధిగాంచాడు.
ఇంకా మా దర్శనం అయితే చాలా మంచిగా జరిగిందనమాట. వెయిటింగ్ హాల్లో కొంచెం సేపు కూర్చొని ఎండని ఇంకా రిటర్న్ అయిపోయాం.
రైతులకు ఆర్థిక సహాయం చేయని రాజులకు పన్ను వసూలు చేసే హక్కు లేదని, ప్రభువులకు పన్ను చెల్లించవద్దని ఆయన ప్రచారం చేశాడు. ఇంకా ఆ ప్రభువులను ఎదిరించగా ఆయనను నిర్బంధించారు. అయితే ఆయన నిర్బంధం నుంచి తప్పుకొని ప్రభువు వద్దకు వెళ్ళారు. ఇక మానవాతీత శక్తులున్నందువల్లనే నారాయణస్వామి నిర్బంధం నుంచి బయటపడ్డాడని భావించిన రాజు ఆయనని గౌరవించారు. ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని పాలించిన రాజుకు హితబోధ చేశాడు. సమాధి రూపంలో నుండి భక్తులను అనుగ్రహించాలని మహాశివరాత్రి ఆదివారం సజీవ సమాధి అయ్యారు. ఇక అప్పటి నుండి భక్తులను సమాధిలో నుంచే అనుగ్రహిస్తున్నారు. అయితే ఈ టెంపుల్కి ఒక విశిష్టత ఉందన్నమాట. ఏంటంటే ఈ టెంపుల్లో నిద్ర చేశారనుకోండి, దీర్ఘకాలిక సంబంధిత వ్యాధులు కానివ్వండి, లేకపోతే చర్మానికి సంబంధించిన వ్యాధులు కానివ్వండి, అవన్నీ పోతాయన్నమాట. అండ్ అలాగే చర్మానికి సంబంధించిన వ్యాధులు ఏవైనా ఉంటే స్వామివారి విభూది పూసుకున్నట్లయితే అవి పోతాయంట.
అండ్ అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు గుర్తుందా, చిన్నప్పుడు అచ్చులు వేయించుకునే వాళ్ళము, ఇక్కడ వేస్తున్నారనమాట. నేను నా చెల్లి అయితే వేయించుకుందాం అనుకున్నాం, కానీ మేమైతే వేయించుకోలేదు. ఇంక ఇక్కడైతే లేడీస్కి సంబంధించినవి కానివ్వండి అండ్ అలాగే చిన్నపిల్లలకి సంబంధించిన బొమ్మలు అవన్నీ ఉన్నాయన్నమాట. తిరునాళ్ళు అయితే చాలా ఉండేవి, బట్ ఇప్పుడైతే అంతగా లేవన్నమాట. ఇంకా దేవుడి దర్శనం చేసేసుకొని కొంచెం సేపు అలా కూర్చొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకంతే ఈ వీడియో, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.